వాస్తవానికి జైల్లో ఉన్న ఖైదీలకైతే ఫోన్లు అనుమతి ఉండవు. ఎవరైనా సరే, వాళ్ళు ఎలాంటి విఐపీలైనా సరే అఫీషియల్గా అయితే ఫోన్లను అనుమతించరు. అయితే కడప జిల్లా జైల్లో చాలామంది ఖైదీలు ఫోన్లు వినియోగిస్తున్నారట. ఈ నేపథ్యంలోనే కడప జైల్లో ఉన్న ఐదుగురు సిబ్బంది మీద వేటు పడింది. కడప కేంద్ర కారాగారంలో ఐదుగురు సిబ్బందిని సస్పెండ్ చేశారు. జైల్లో ఖైదీలకు ఫోన్లు ఇస్తున్నారు అనే అభియోగాలపై jailer Govindarao, deputy superintendent Kamalakar, అలాగే వార్డెన్లు వర్మ, అప్పారావు, నారాయణరావులపై సస్పెండ్ చేస్తూ జైలు శాఖ డీజీ అంజనా కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. వైఎస్ఆర్ కడప జిల్లా చాపాడుకు చెందిన ఎర్రచందనం స్మగ్లర్ జాకీర్ పీడీ చట్టం కింద గత నాలుగు నెలలుగా జైల్లో ఉన్నారు. ఈ క్రమంలో అతడికి బయట నుంచి ఫోన్లు అందిస్తున్నారట. అందుకు ప్రతిఫలంగా జైలు అధికారులు సిబ్బందికి భారీగా మామూలు లభిస్తున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. స్మగ్లర్ జాకీర్ వద్ద జైల్లో వరుసగా పదకొండు ఫోన్లు దొరికాయట. ఈ నేపథ్యంలోనే అతడు జైలు నుంచి ఎర్రచందనం స్మగ్లింగ్ కార్యకలాపాలు ఫోన్లు ద్వారా నడిపిస్తున్నారు అనే విమర్శలు కూడా ఉన్నాయి. వీటితో పాటు జైల్లో ఇతరత్ర అక్రమాలు చోటు చేసుకుంటున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటిపై ఇటీవల కడప జైల్లో డిఐజీ రవికిరణ్ విచారణ చేపట్టారు. ఆయన ఇచ్చిన ప్రాథమిక నివేదిక ఆధారంగా ఐదుగురిపై చర్యలు అయితే తీసుకున్నారు. అంటే జైళ్లలో ఇలాంటివి జరుగుతాయి అనేది మనం చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం. ఇప్పుడు కొన్ని కొన్ని జైళ్ళు దగ్గర జైళ్ళు గోడలు బయట ఉంటారు వాళ్ళు. వాళ్ళకి కావాల్సిన సిగరెట్లు, అగ్గిపెట్లు, ఇలాగా ఒక్కొక్కసారి కీప్యాడ్ ఫోన్స్ కూడా గోడ అవతల నుంచి విసురుతూ ఉంటారట. ఆ సమయంలో వాళ్ళు అక్కడ రెడీగా ఉంటారు. వాళ్ళకేదో కొన్ని సిగ్నల్స్ ఉంటాయి, ఒక విజిల్ వేయడం, ఆ విజిల్ను బట్టి వాళ్ళకేదో ఒకటి పార్సిల్ వస్తుంది అనేది వాళ్ళకి అర్థం అవుతుంది. ఆ నేపథ్యంలో అక్కడ ఉన్న అధికారులు కూడా సహకరిస్తారు అనేది ఇలాంటి మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం, కానీ రియల్గా జరుగుతూ ఉంటాయి అవి. దీనికి నిదర్శనమే ఇప్పుడు ఐదుగురి మీద సస్పెన్షన్ వేటు వేయడం.